హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు ఇలా అయితే పప్పు ట్రై చేయండి, చాలా బాగుంటుందండి టేస్ట్. ఎప్పుడు ఒకటే లెక్క కాకుండా గోంగూర పప్పు ఎలా చేయాలో చూపిస్తున్నా. అది కూడా శనగపప్పు ఏమి వేయకుండా కందిపప్పుతోనే చాలా టేస్టీగా ఈ గోంగూర పప్పు అనేది తయారవుతుందండి. ఒకసారి వీడియో పూర్తిగా చూడండి. మీరు కూడా ఈ వీడియో చూశాక తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
ఓకే అండి.
అసలు టైం వేస్ట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇలా ఒక కుక్కర్ అయితే తీసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు దాకా కందిపప్పు ఒక అర్ధ గంట ముందే నానబెట్టుకున్నానండి. కందిపప్పు ఇలా నానబెట్టుకున్న పప్పు ఇందులో వేసేసుకోవాలి. ఒక రెండు మూడు సార్లు నీట్గా కడిగేసేసుకొని ఇందులో ఒకటిన్నర గ్లాస్ దాకా వాటర్ అయితే వేయాలండి. ఇలా వాటర్ వేసేసుకున్నాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు కూడా వేద్దాం. కొద్దిగా నూనె చుక్కలు కూడా వేసేసుకొని ఉడకనికే పక్కకు పెట్టేద్దాం. నెక్స్ట్ ఇలా అడుగు మందంగా ఉన్న కడాయి పెట్టుకొని ఒక రెండు నుంచి మూడు స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. అలానే జీలకర్ర ఆవాలు కూడా వేద్దాం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా. ఒక నాలుగైదు ఎల్లిపాయలు కచ్చాపెచ్చ దంచి వేసేసుకోవాలి. అలానే రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకుందాం. ఒక రెండు ఎండుమిరపకాయలు. ఇలా ఇవన్నీ వేసుకున్నాక నేను మీడియం సైజు ఉన్న ఒక ఉల్లిపాయ సన్న కట్ చేసినానండి. సన్న కట్ చేసి ఉల్లిపాయ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ వేసుకున్నాక కొద్దిగా కరివేపాకు వేసేద్దాం. కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఇంగువ వేయాలి. పప్పు చేస్తున్నాం కదా, ఇంగువ వేస్తే సూపర్గా ఉంటుంది. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు, ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కారం. ఇలా ఇవన్నీ వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇలా ఒక రెండు నిమిషాలు అయ్యాక మీడియం సైజు ఉన్న ఒక టమాటా కట్ చేసి వేసేసుకుందాం. ఇలా టమాటా కూడా వేసేసుకున్నాక మంచి ఆయిల్ పైకి వచ్చేంత వరకు మంచి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు అయ్యాక ఒక రెండు కట్టలు పుంటికూర అయితే ఇక్కడ కట్ చేసినానండి. ఇలా మంచి తెంపుకొని ఆకులాకులు నీట్గా ఒక రెండు మూడు సార్లు కడిగి ఇందులో వేసేసుకోవాలి. గోంగూర అని కూడా అంటారు, మనమైతే పుంటికూర అని అంటాము. ఇలా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం మెత్తగా అయ్యే వరకు. ఇలా పచ్చడి కాకుండా ఇలా పప్పుతో ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు, చాలా బాగా అయింది. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుని ఆ వాటర్ అయితే వేసుకోవాలండి. ఇలా చింతపండు వాటర్ కూడా వేస్తే బాగుంటుంది, పప్పు కదా సూపర్గా ఉంటుంది. ఇదైతే స్కిప్ చేయకుండా వేయండి. ఇలా వేసుకున్నాక ఒక రెండు మూడు నిమిషాలు అయ్యాక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం పప్పు అయితే ఆల్రెడీ ఉడికిపోయిందండి. రుబ్బుకున్న రుబ్బుకొని ఇందులో వేసేసుకోవాలి పప్పు. ఇలా పప్పు వేసేసుకొని ఇందులో కొద్దిగా వాటర్, ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ అయితే వేస్తున్నా. ఎక్కువ చిక్కగానే ఉండాలండి, పలసగా ఉండొద్దు ఈ పప్పు అనేది. పలసగా ఉంటే అంత టేస్ట్ ఉండదు, చిక్కగా ఉండాలి. ఇలా కొద్దిగా వాటర్ వేసేసుకొని లో ఫ్లేమ్లో మంచి మసలనిద్దాం. కొద్దిగా సాల్ట్ ఏమైనా తక్కువైందో చూసి ఇంకొద్దిగా సాల్ట్ అయితే పడుతుందని వేసినానండి. ఇలా సాల్ట్ వేసేసుకొని మంచిగా మసలనివ్వాలి.
ఇక్కడ చూస్తున్నారు కదా, పప్పు అయితే మస్తు మసులుతుంది, రెడీ అయిపోయిందండి. ఎంతో సింపుల్గా పుంటికూర పప్పు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేసిరా నాకైతే కామెంట్ చేయండి. చాలా బాగుందండి టేస్ట్ అయితే. రైస్తోని పక్కకు పాపడ పెట్టుకొని తింటే సూపర్గా ఉంది. ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం Rajini's kitchen world అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.